తను వేడుకున్నాడంట. ఆయన మొత్తం ఐగుప్తు దేశం అంతా కూడా సమాధానపరిచాడంట. నువ్వు వేడుకుంటే అలా జరుగుతుందా? నిజంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు అలాంటి సందర్భాలు నువ్వు చూస్తున్నావా? నువ్వు నిజంగా ప్రార్థన చేసినప్పుడు అలాంటి అనుభవాలు నీ కుటుంబంలో కానీ నీ వ్యక్తిగత జీవితంలో కానీ ఎదురవుతున్నాయా? ప్రభా, నాకు ఆ కృప ఎందుకు దొరకట్లేదు? నాకు ఆ శక్తి ఎలా రావట్లేదు? నిన్ను ఎందుకంత ఆత్మ సంబంధమైన అనుభవంలో ఆ ఉన్నతమైన స్థితి నాకు రావట్లేదు ప్రభా? నేను ప్రార్థన చేస్తున్నది నా కళ్ళ ముందు అలాగే కనపడుతుంది తప్ప నాకు జవాబు రావట్లేదు. ఏంటి ప్రభా నా స్థితి? నేను ఒక మాట చెప్తున్నాను, కొంచెముగా విత్తేవాడు కొంచెముగానే పంట కోసుకుంటాడు.